Good morning friends. ఈరోజు మా ఇంటిలో మా చెట్టుకు పూసినటువంటి సపోటా పండ్లని ముగ్గాయి. ఒక 3 రోజులైంది ఈ సపోటా పళ్ళు కోసి. ఈరోజు ముగ్గాయి సపోటా పళ్ళు. ఈ సపోటా పళ్ళన్నిటిని ఎప్పుడు కూడా మేము చాలా చక్కగా ఒక చక్కని పద్ధతిలో కట్ చేసి కృష్ణునికి నైవేద్యంగా మొదటి పళ్ళు సమర్పిస్తూ ఉంటాము. ప్రతి సీజన్లో ఈ విధంగా ప్రతి పండు చక్కగా కట్ చేసి ప్లేట్లో పెట్టి ఆ కృష్ణయ్యకి సమర్పిస్తాము. ఆ కృష్ణయ్యకి పెట్టిన తర్వాత ఆ పండ్లని చక్కగా పంచుకొని తింటాము. ఇది ప్రతి సంవత్సరం ప్రతి సీజన్లో మా ఇంట్లో జరుగుతూ ఉంటుంది. మన సొంత చెట్టుకి కాసినటువంటి పండ్లను మనం చక్కగా కోసుకుని తింటూ ఉంటే ఆ ఆనందం చాలా ఎక్కువగా ఉంటుంది, వర్ణించలేనంతగా ఉంటుంది. ఈ సపోటాలు ప్రతి సంవత్సరం ప్రతి సీజన్లో మా ఆహారంలో భాగమైపోయి ఉంటాయి. చక్కగా భోజనం చేసిన తర్వాత ఒక పండు తింటూ ఉంటాము, మధ్యాహ్నం రాత్రి కూడా. చూడండి ఎంత చక్కగా ఆ పళ్ళన్నీ కూడా ముగ్గి ఉన్నాయో. చాలా టేస్ట్ అనేది చాలా స్వీట్గా ఉంటుంది. ఈ విధంగా ప్రతిసారి పండిన పండ్లు, మొదటిసారిగా పండిన పండ్లను చక్కగా కోసి ఒక ప్లేట్లో పెట్టి దేవునికి సమర్పిస్తూ ఉంటాము. తరువాత ఆ పండ్లను మేము మా చుట్టుపక్కల వాళ్ళతో కలిసి పంచుకొని తింటూ ఉంటాము. కొన్ని పండ్లను నా స్నేహితులకి ఇస్తూ ఉంటాను. చాలా చక్కగా ఆనందంగా అనిపిస్తూ ఉంటుంది. ప్రతి పండు చాలా స్వీట్గా ఉంటుంది. చూడండి ఎంత చక్కగా ఆ దేవునికి సమర్పించడానికి అలంకరణ జరుగుతూ ఉందో.
మనం భక్తితో ఆ దేవునికి సమర్పించేది, చేసే ప్రతి పని కూడా మనకి చాలా చాలా ఆత్మసంతృప్తిని ఇస్తూ ఉంటుంది. మా చెట్టుకి కాసినటువంటి సపోటా పళ్ళు ఎరువులు వేయకుండా పండించడం చేత చాలా చక్కగా చాలా రుచికరంగా ఉంటాయి. ఒక్క పండు కూడా నాకు తెలిసి ఇప్పటి వరకు పాడైంది అనేది ఎప్పుడూ లేదు. అంటే చెట్టుకి పాడైపోయిన పండు కానీ అలాంటిది ఇప్పటిదాకా నేను చూడలేదు. గత 6-7 సంవత్సరాలుగా మా చెట్టు పండ్లను మేము ఈ విధంగా ప్రతి సంవత్సరం ఒక దాదాపు ఒక 4000 వరకు పండ్లు చెట్టుకి కాస్తూ ఉంటాయి. ఎంతోమందికి పంచుతూ ఆనందాన్ని పొందుతూ ఉంటాము. ఒక అదృష్టం అంతే. చెట్టు అనేది ఒక అదృష్టం. ఎంతో ఆనందం అనిపిస్తూ ఉంటుంది. చూడండి ఎంత చక్కగా అమిరిపోయాయో ఆ పండ్ల ముక్కలన్నీ ఆ ప్లేట్లో. ఇవి ఇంకా ఉన్నటువంటి పండ్లు, ఇవన్నీ కూడా పంచాలి. పంచిన తర్వాత ఈ నైవేద్యంగా పెట్టినటువంటి పండ్లను మేము తీసుకుంటాము. ఆ బుట్టలో ఉన్నటువంటి పండ్లను స్నేహితులకి పంచుతూ ఉంటాము. చాలా టేస్ట్గా ఉంటుంది చూడండి. అయితే చాలామంది ఈ సపోటా పండ్లను తొక్క ఒలిచి తింటూ ఉంటారు. కానీ నేనైతే ఆ తొక్క శుభ్రంగా కడిగేతాం కాబట్టి ఆ తొక్కతో సహా నేను తింటూ ఉంటాను. ఫైబర్ కంటెంట్ అనేది బాడీకి బాగా వస్తుంది. ట్రై చేయండి ఒకసారి, చాలా టేస్ట్గా ఉంటుంది. అలవాటు అయిపోతే అసలు తొక్క తీయకుండానే మనం తింటాము. చూడండి ఎంత అందంగా ఉన్నాయో ఇవన్నీనా. ఈ విధంగా కట్ చేసిన తర్వాత కృష్ణయ్యకి ఆ పండ్లను నైవేద్యంగా సమర్పిస్తూ ఉంటాము. చూడండి, కృష్ణుని వద్దకు ఆ పండ్లు ఈ సీజన్లో తొలిసారిగా మన చేతికి కాపు వచ్చినటువంటి పండ్లను ఆ కృష్ణునికి నైవేద్యంగా పెట్టిన తర్వాత ఆనందంగా ఆ పండ్లను, ఆ ప్రసాదాన్ని స్వీకరించడం జరుగుతుంది. ఎందుకో మా ఇంట్లో మొదటి నుంచి కృష్ణతత్వం అంటే చాలా మనస్సుల్లో జీర్ణించుకుపోయింది. ఏది చేసినా కృష్ణయ్య అంటూ మొదలు పెట్టడం అలవాటైపోయింది.
మా ఇంటి ముందు, మా ఇంటి గార్డెన్లో కానీ ప్రతి చోట కృష్ణయ్య ప్రతిమలు ఉంటూ ఉంటాయి. బయటికి వెళ్ళినా వచ్చినా కూడా ఆయన్ని ఒకసారి చూసుకొని అన్ని పనులు చేస్తూ ఉంటాము. ఇదిగో చూడండి, ఈ విధంగా ప్లేట్లోని ఉంచినటువంటి పండ్లను కోసి కృష్ణయ్యకి నైవేద్యంగా పెట్టాం. Thank you.